పక్కన పోలవరం ప్రాజెక్టు కనిపిస్తుంది. ఇదే పక్కన కనిపించే ఈ పోలవరం ప్రాజెక్టు పునాది గోడలు దాటి ముందుకు కదలదు. అటువైపును చూస్తే రాజధాని అని చెప్పి కనిపిస్తుంది. యాభై వేల ఎకరాలు సేకరించారు అడ్డగోలుగా. సేకరించిన యాభై వేల ఎకరాలలో నలభై తొమ్మిది వేల ఎకరాలలో ఇవాళ పరిస్థితి ఏమిటి అని చూస్తే అక్కడ గడ్డి కనిపిస్తుంది, పిచ్చి మొక్కలు కనిపిస్తాయి, రాజధాని గారడి కనిపిస్తుంది చంద్రబాబు నాయుడు గారి నైజంలో. పూర్తి కాకమునిపే పోలవరం ప్రాజెక్టు చూస్తే, కట్టిన వెంటనే టెంపరరీ సెక్రటేరియట్ చూస్తే, టెంపరరీ అసెంబ్లీ చూస్తే, టెంపరరీ బిల్డింగులు చూస్తే, వాటికి వెళ్ళే టెంపరరీ రోడ్లను చూస్తే బీటలు కనిపిస్తాయి. పోలవరం ప్రాజెక్టు పునాదులు గోడలు పునాది గోడలు దాటి ముందుకు కదలడం లేదు. ఆ పోలవరం ప్రాజెక్టులో బీటలు కనిపిస్తాయి. రాజధానిలో టెంపరరీ బిల్డింగులు తప్ప పర్మనెంట్ అనే పేరుతో ఏమీ కనిపించదు. ఆ కట్టిన టెంపరరీ బిల్డింగ్లలో, టెంపరరీ సెక్రటేరియట్లో, టెంపరరీ అసెంబ్లీలలో పరిస్థితి ఏమిటి అని అంటే, బయట మూడు సెంటీమీటర్లు వర్షం పడితే లోపల ఆరు సెంటీమీటర్ల నీళ్లు కనిపిస్తాయి. ఏ ఒక్కటి కూడా వదలుకోకుండా ఇంత దారుణంగా రా ఇంత దారుణంగా రాష్ట్రాన్ని దోచేస్తా ఉన్న ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారి పాలన మీద చర్చ జరగాలి. మమతలు లేవు, మానవత్వం లేదు, వీటికి అర్థం చంద్రబాబు నాయుడు గారికి తెలీదు. ఎన్టీఆర్ గారి శవం మీద రాజకీయం చేయగలుగుతాడు, హరికృష్ణ శవం పక్కనే పెట్టుకొని కూడా రాజకీయాలు చేస్తాడు. ఇలాంటి మనిషి రాజకీయాలలో అవసరమా అన్న అంశం మీద చర్చ జరగాలి ప్రతి గ్రామంలోనూ, ప్రతి ఇంట్లోనూ. ఇక ఎన్నికల షెడ్యూల్ వస్తుందో అన్న వారం ముందు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు చేసేదేమిటో తెలుసా? ఆయన కావలసిన ఆయన బినామీలకు ఈ పెద్ద మనిషి భూములు కేటాయింపులు చేస్తాడు, రాయితీలు ఇస్తాడు.
ఎన్నికల నోటిఫికేషన్ ఇస్తున్న వారం రోజుల ముందు కూడా ఈ పెద్ద మనిషి చేస్తా ఉన్నది ఏమిటి అని అంటే, క్యాబినెట్ మీటింగులు జరిగితే మనకు కనిపించేటివి ఏంటి అని అంటే, ఎవరికి ఏ రాయితీలు ఇవ్వాలి, ఎవరి దగ్గర ఎవరికి ఎంత భూములు కేటాయించాలి, ఆ కేటాయించే దాంట్లో ఎంత లంచాలు గుంజాలి, ఇవి కనిపిస్తా ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్ మీటింగులలో. వీటి మీద చర్చ జరగాలి. ప్రతి గ్రామంలోనూ ప్రతి ఇంటిలోనూ వీటి మీద చర్చ జరగాలి. ఒక మనిషి ముఖ్యమంత్రి స్థానంలో కూర్చొని ఉండి తాను చేస్తా ఉన్న ఈ పాలన ఏమిటి అని చర్చ జరగాలి. పిల్లల చదువులకు ఆశాకిరణం ఫీజు రీయింబర్స్మెంట్, పిల్లలు చదవాలి, పేదరికం పోవాలి. పేదరికం పోవాలి అని అంటే పిల్లలు ఇంజనీర్లు కావాలి, డాక్టర్లు కావాలి, ఎంబీఏలు చదవాలి, ఎంసీఏలు చదవాలి. ఈరోజు అటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ పథకం పరిస్థితి ఏమిటి అన్న అంశం మీద ప్రతి గ్రామంలో చర్చ జరగాలి. ఇవాళ మన పిల్లలు ఇంజనీర్లు చదవగలుగుతున్నారా, డాక్టర్లు కాగలుగుతా ఉన్నారా? మన పిల్లలు కలెక్టర్లు వంటి పెద్ద పెద్ద చదువులు చదివే పరిస్థితి, మన ఆస్తులు అమ్ముకోకుండా, మనం అప్పుల పాలు కాకుండా మన పిల్లలను చదివించగలుగుతున్నామా అన్న అంశాల మీద ఇప్పుడు ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ పరిస్థితి మీద చర్చ జరగాలి. ప్రతి గ్రామంలోనూ జరగాలి, ప్రతి ఇంట్లోనూ జరగాలి.